నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. andrapradeshలో ఈ నకిలీ మద్యం గురించి రోజు రోజుకు కొన్ని విషయాలు బయటపడుతున్నాయి. ఏవన్నగా ఉన్న జనార్దన్ రావు గారు అరెస్ట్ చేస్తే ఆయన కొన్ని ఒక బ్రేకింగ్ న్యూస్ లాంటి విషయాలు కొన్ని పెట్టారు, బయట పెట్టే చెప్పారు. ఈయన జనార్దన్ రావు గారనే అతను ఇప్పుడు అతను కాదు, ఆయన నకిలీ మద్యం తయారు చేయటంలో ఆరితేరిన అతను. ఇంజనీరింగ్ చదివి తర్వాత కిరాణా కొట్టు వ్యాపారం స్టార్ట్ చేశాడు. వాటిలో సరిగా నడవక ఈ మద్యం దాంట్లోకి అడుగు పెట్టాడు మన జనార్దన్ రావు గారు. జనార్దన్ రావు గారు ఎలాంటి వాళ్ళు అంటే ఆయన పరిస్థితి ఒకసారి మనం చూసుకుంటే, అతను ఈ కిరాణా షాపు ఇబ్బంది వచ్చి తర్వాత రెండు వేల పన్నెండులో మద్యం వ్యాపారంలోకి ప్రవేశించాడు ఈయన జనార్దన్ రావు గారు. ఇబ్రహీంపట్నంలోని ఏఎన్ఆర్ బారు ద్వారా లాభాలు గడించారు. అయితే అది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జాతీయ రహదారి పక్కన ఉంటే ఆ మద్యం షాపాన్ని తొలగించి రావడంతో ఆయన దుకాణం కూడా పోయింది. దీంతో వ్యాపారం దెబ్బతినింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం మద్యం దుకాణాలు పెట్టడం, తర్వాత కోవిడ్ సమయంలో లిక్కర్కు డిమాండ్ పెరగడంతో జనార్దన్ హైదరాబాద్ నుంచి ఫినాయిల్ స్టిక్కర్లు అతికించిన క్యానన్లో లిక్కర్ను ఇబ్రహీంపట్నం తీసుకొచ్చి స్థానిక వైసీపీ నేతల సహకారంతో బాట్లింగ్ చేసి విక్రయాలు జరిపేవారు. బెంగళూరు, ముంబై, కేరళ నుంచి కూడా ముడిసరుకు తీసుకొచ్చి ఇబ్రహీంపట్నంలో బాటల్స్ చేసి Manjeera whisky, Old Admiral, Kerala malt, Classic Blue వంటి ప్రసిద్ధ బ్రాండ్లను మార్కెట్లో విక్రయించాడు. తర్వాత కూటమి ప్రభుత్వం రావడంతో ఎక్సైజ్ పాలసీ మారిపోవడంతో నకిలీ దందా కొనసాగించేందుకు ఇబ్బందులు ఎదురైనాయి. చూడండి, మన ఈయన జనార్దన్ రావు గారు ఇట్లా చేశారు. అంటే వైసీపీ ప్రభుత్వంలోనే ఇతను ఈ లిక్కర్, కల్తీ లిక్కర్ అనేది తయారు చేశారు. దీనికి జోగి రమేష్ గారు ఆర్థిక సహకారం కూడా అందించారనేది కూడా చెప్తున్నాడు. జోగి రమేష్ గారు ఏం చెప్తున్నాడంటే, కూటమి సర్కారు నిఘాతో నకిలీ మద్యం వ్యాపారం నేను ఆపేశాను, కొన్నాళ్ళు ఆఫ్రికా వెళ్ళిపోయాను. జోగి రమేష్ గారు ఫోన్ చేసి మళ్ళీ నన్ను రప్పించాడు. మళ్ళీ ఇబ్రహీంపట్నంలో తయారు చేద్దాం అనుకున్నాము, తంబలంపల్లిలో అయితే బాబుపై బురద చల్లొచ్చని అన్నారు. ములకల చెరువులో గదిని తీసుకొని యంత్రాలన్నీ చేర్చా, ఎక్సైజుకు లీకులిచ్చి ములకల చెరువులో దాడులు చేయించారు. జయచంద్రారెడ్డి సస్పెన్స్తో ఇబ్రహీంపట్నానికి సరుకు బెయిలు సరుకు, బెయిల్ ఇప్పిస్తానని హ్యాండ్ ఇచ్చారు, నా తమ్ముడిని కూడా ఇరికించారు, నమ్మించి మోసం చేసినందుకు నిజాలు చెప్తున్నా అని మన జనార్దన్ రావు గారు చెప్తున్నారు. వైసీపీలో జోగి రమేష్ ఉంటాడు, యోగి రమేష్, జోగి రమేష్ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళు జోగి రమేష్ ఇతను. ఈ జోగి రమేష్కు యోగి తప్ప జోగి తెలియదు. ఇట్లాంటి జోగి రమేష్లంతా వైసీపీలో ఉండి వైసీపీ పదకొండు సీట్లు రావడానికి కూడా కారణమైంది. ఈ నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడైన అద్దేపల్లి జనార్దన్ రావు అసలు గుట్టు ఇప్పాడు. ఏమిటంటే వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ఆదేశాలతోనే నకిలీ మద్యం తయారు చేశానని కూడా వెల్లడించారు. కూటమి ప్రభుత్వం రాగా రాగానే నేను ఆపేసి ఆఫ్రికాకి వెళ్ళిపోయాను. ఈ ఏడాది ఏప్రిల్లో ఆయన ఫోన్ చేసి రప్పించారని, ఆయన ఇచ్చిన భరోసాతోనే మళ్ళీ మొదలుపెట్టానని కూడా జనార్దన్ రావు గారు చెప్తున్నారు. ఇబ్రహీంపట్నంలో పెడితే మంచిగా ఉండదు, అదే తంబలంపల్లిలో అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తేవచ్చునని మాజీ మంత్రి చెప్పడంతో అక్కడ మొదలుపెట్టానని జనార్దన్ చెప్పారు. అజ్ఞాతంలో ఉన్న టీడీపీ తంబలపల్లి ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి ఈ వ్యవహారంలో ఎటువంటి సంబంధం లేదన్నారు. అద్దేపల్లి జనార్దన్ రావును శుక్రవారం పదిన గన్నవరంలోని విమానాశ్రయంలో ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేసే సంగతి తెలిసిందే. తర్వాత చేసిన వివరాలతో ఆయన పలు విషయాలు వెల్లడించారు. దీనికి సంబంధించిన వీడియో మాధ్యమ వైరల్లో వైరల్ అవుతుంది. దీని మీద ఏం చెప్తున్నాడంటే ఈయన, ఇది నకిలీ మద్యం తయారీది వైసీ వైకాపా కుట్రే, ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో కేంద్రాలు ఏర్పాటు చేయించింది మాజీ మంత్రి జోగి రమేష్ అని ఈయన జనార్దన్ రావు గారు చెప్తున్నారు. ఎక్సైజ్ సిబ్బందికి సమాచారం ఇచ్చి దాడులు చేయించింది కూడా ఆయనేనని, ఈ మకిలిని కూటమి ప్రభుత్వానికి ఆపాదిస్తూ దుష్టప్రచారం చేస్తున్నారనేది కూడా తెలుస్తుంది. నకిలీ మద్యం తాగి రాష్ట్రమంతా చనిపోయారంటూ జగన్ సొంత మీడియాలో అసత్య కథనాలు కూడా వస్తున్నాయి. మూడు కోట్లు ఇస్తామని ప్రబోలు పెట్టి నన్ను పావుగా మార్చుకున్నారు. ఎక్సైజ్ అధికారులు ఎదుట బయటపెట్టిన జనార్దన్ రావు. చూడు, ఇది మన వైసీపీ ప్రభుత్వంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసు దర్యాప్తుల్లో నేటి ప్రభుత్వం పెద్దల పాత్రపై వెలుగు చూస్తున్న స సంచలన విషయాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించాల్సింది. అదే సమయంలో కూటమి ప్రభుత్వంలో ఊరూరా నకిలీ మద్యం తయారీ జరిగిపోతుందంటూ పెద్ద ఎత్తున దుష్టచారం కూడా చేయాలి. దీనికోసం తమ మనిషి ద్వారా నకిలీ మద్యం తయారీ కేంద్రం తెరిపించి ఆ సమాచారాన్ని ఎక్సైజ్ అధికారులు లీక్ చేయించాలి. దీన్ని తెలుగుదేశం నాయకులకు ఆపాదించాలి. ఈ నకిలీ మద్యం తాగి రాష్ట్రమంతటా అనేక మంది చనిపోయారంటూ సాక్షి పత్రిక ఛానల్తో పాటు బ్లూ మీడియాలో ఊరించాలి అని అడ్డం దాన్ని అడ్డం పెట్టుకొని ఆందోళన చేయాలి. కూటమి ప్రభుత్వం బురద జల్లి ప్రజల్లో వ్యతిరేకత సృష్టించాలనే కుట్రకు వైకాపా నేతలు పకడ్బందీగా అమలు చేశారు. చూడండి, ఇది వైకాపాల యొక్క పరిస్థితి.
ఏమనంటే జోగి రమేషే ఇదంతా చేయించాడని జనార్దన్ రావు గారు చెప్తున్నారు. నన్ను నా కుటుంబాన్ని నాశనం చేశాడని, నేను ఆఫ్రికాలో ఉంటే వచ్చి ఫోన్ చేసి రాండి అని ములకల చెరువులో నకిలీ మద్యం ప్లాంట్ పెట్టించి జోగి రమేషే ఎక్సైజ్ వాళ్ళకు ఇచ్చి నన్ను పట్టించాడని, ఇదంతా కూటమి ప్రభుత్వం చేస్తుందని, తెలుగుదేశం నాయకుల మీద మింద జల్లి అనే దానికి కూడా ప్లాన్ వేశారనేది కూడా జనార్దన్ రావు గారు చెప్తున్నారు. మళ్ళీ ఈ వైసీపీ వాళ్ళు చేసే పని ఏమి చూడండి, సాక్షి మీలో చూడండి, మొత్తం అదే కల్తీ మద్యం గురించే, కల్తీ కల్తీ దాని గురించే రాస్తారు. కానీ మూడు వేల ఐదు వందల కోట్లు జరిగిన స్కామ్ గురించి ఏ పొద్దు రాయరు. వైసీపీలో ఉండే వాళ్ళని వాళ్ళ నాయకులంతా మంచోళ్ళు, టీడీపీలో ఉండే వాళ్ళంతా చెడ్డోళ్ళు. నకిలీ మద్యం నకిలీ మద్యం దీంట్లో వైసీపీలో స్టార్ట్ అయిన కాడి నుంచి ఉంది. మళ్ళీ వైసీపీ గురించి ఎందుకు రాయరు? వైసీపీలోనే కదా ఆఫ్రికాలో తిరిగి ఈ మద్యం నకిలీ మద్యం ఎలా తయారు చేయాలని తెలిసింది. జగన్మోహన్ రెడ్డి సోదరులు కూడా ఆఫ్రికాలో వెళ్ళి అక్కడ నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నారనేది కూడా తెలిసింది. ఈ జనార్దన్ రావు కూడా అలాంటి వ్యక్తే. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివి తర్వాత బార్ అండ్ రెస్టారెంట్ పెట్టి రెండు వేల పన్నెండులో నష్టాలు రావడంతో తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నకిలీ మద్యాన్ని ఈ స్టార్ట్ చేసుకున్నాడు జనార్దన్ రావు గారు. దీనికి జోగి రమేష్ గారు కూడా సహకరించారని, కూటమి ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవడానికి జోగి రమేష్ గారే దీన్ని డబ్బులు ఇచ్చి చేపించారనేది కూడా జనార్దన్ రావు గారు చెప్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద విషం చమ్మడానికి వీళ్ళకి ఏదో ఒకటి ఉండాలి. కాబట్టి సాక్షి పేపర్లో చూడండి, సాక్షి న్యూస్ ఛానల్లో ఎప్పుడు దీని గురించే కల్తీ మద్యం జరిగింది, కల్తీ ప్లాంట్, ఇదంతా టీడీపీ వాళ్ళు జ మన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా పనులు చేపిస్తాడా? మనం అనుకోవడానికన్నా రాయడానికన్నా దీంట్లో చిన్నబాబు పాత్ర ఉంది, పెద్ద బాబు పాత్ర ఉంది అని రాస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి పనులు చేపిస్తాడా? ఆయన ఆయన పరిస్థితి ఏమి? నాలుగు తడవల సీఎం ఆయన. అట్లాంటి నాయకుడిని పెట్టుకొని కల్తీ మద్యంలో వాటా అంతా జగన్మోహన్ రెడ్డి గారి లెక్క కల్తీలో వాటా తీసుకుంటారు. ఆయన చుట్టూ ఉండే వాళ్ళంతా ఈ కల్తీ మద్యంలో లిక్కర్ స్కామ్లు చేస్తారు. అందరూ అలాగ ఉంటారనుకొని వైకోపా వాళ్ళు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంతో తేడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ముందు రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ సభ్యులు, తన చుట్టూ ఉండేవాళ్ళు డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటారు. అందుకే అమరావతి రాజధాని పక్కన పడేశారు, మూడు రాజధానులు అంటూ నాశనం చేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిందా అమరావతి చెందు అభివృద్ధి చెందుతూ ఉంటే అది వేసిల రాజధాని అంటారు. ఒక ఎలక్షన్ టైంలో ఒక్కొక్కటి క్రిమినల్ కేసులు పెడతారు. వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో తెలియదు, దాన్ని కూడా రాజకీయంగా వాడుకున్నారు. అట్లాంటి ఈ మద్యం స్కామ్, ఈ లిక్కర్, ఈ కల్తీ లిక్కర్ దందా కూడా జోగి రమేష్తో పెట్టించి దీన్ని టీడీపీ వాళ్ళ మీద నెట్టేసి దీన్ని ఒక ప్రచారంగా వాడుకుంటారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి మైండ్ ఒక డిఫరెంట్ కాబట్టి ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వంపై నకిలీ ఈ వేసేదానికి వైసీపీ వాళ్ళు చేస్తున్న కుట్రలు కూడా ప్రజలు గమనించాలనేది కూడా నేను కోరుకుంటున్నా. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోను లైక్ చేయండి. Thank you.